హాయ్ అండి, ఈరోజు మన tasty and yummy recipe paneer tikka ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో three to four tablespoon వరకు పెరుగు తీసుకోవాలి. కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు, వన్ టీ స్పూన్ కారపొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువ గరం మసాలా, వన్ టీ స్పూన్ మిరియాల పొడి, one teaspoon cornflour, half teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్. వీటిని మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం కసూరి మేతిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మీరు ఒక్కసారి టేస్ట్ చేసుకొని ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇలా పన్నీర్ని పెద్ద పెద్ద క్యూబ్స్లా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్, ఉల్లిపాయను కూడా ఇలా క్యూబ్స్ లాగా పెద్ద పెద్దగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని మొత్తం కలిసేలాగా వీటికి మసాలాలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్ రెసిపీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీటిని ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక టూ టు త్రీ అవర్స్ వరకు మ్యారినేట్ చేసుకోవాలి. ఆఫ్టర్ టూ అవర్స్ ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాం. మనందరి ఇళ్ళల్లో టూత్ పిక్లు ఉంటాయి కదా, ఇవి తీసుకొని ఒక పన్నీర్ ముక్క, ఒక క్యాప్సికమ్ ముక్క, ఒక ఆనియన్ ముక్కను వీటన్నిటిని గుచ్చుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక టూ టు త్రీ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసుకొని ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పన్నీర్ స్టిక్కులను ఒక్కొక్కటిగా ప్యాన్కి సరిపోయినన్ని పెట్టుకోవాలి. ఫ్లేమ్ను మీడియం టు సిమ్లో పెట్టుకుంటూ దీనిపైన లైట్గా ఆయిల్ వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకుంటూ అలా అన్ని వైపులా రోస్ట్ చేసుకుంటూ పన్నీర్ ముక్క గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకొని తీసేసుకోవడమే. పన్నీర్ ముక్క ప్యాన్ స్టిక్ అవుతూ ఉంటుంది కదా, చూసుకొని నెమ్మదిగా తిప్పుకుంటూ రోస్ట్ చేసుకోవాలి. పన్నీర్ ఒక మంచి protein సోర్స్ కదండి. వెజిటేరియన్స్ ఎవరైనా సరే weekly once or twice paneer తీసుకోవడం వలన బాడీకి మంచి protein అందుతుంది. పన్నీర్ బాగా రోస్ట్ అయింది కదండి. ఇప్పుడు ఇంకా వీటిని వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.